హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా మన వీడియోస్ని డైలీ ఫాలో అవుతూ ఇంకా ప్రతి వీడియోకి లైక్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ చేస్తున్న వాళ్ళందరూ కూడా ఈ వీడియోకి కూడా ప్లీజ్ లైక్ ఇచ్చేయండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ ఒక్కొక్క సపోర్టర్ లెక్క లెక్కేసుకుంటానండి. నాకు రోజు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని ఫీల్ అవుతాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి సోమవారం వీడియో అండి. ఇంకా ఆ రోజు నుంచి పూజ అయితే చేసుకున్నాను అనమాట నేనైతే ఇంట్లో. అంటే ఆదివారం ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను పూజ. తాతయ్య గారు ఇలా అయిన తర్వాత పూజ అయితే చేసుకోలేదు కదా, అందుకని ఇంకా ముందు రోజు ఆదివారం గోదావరి స్నానం అయితే చేసామన్నమాట. గోదావరి స్నానం చేసి వచ్చి ఈవినింగ్ ఆదివారం సాయంత్రం సంధ్యాదీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా సోమవారం యథావిధిగా పూజలు అయితే స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇప్పటి నుండి మన పూజ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంకా పూజ చేసుకుంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, అలాగే ఇంట్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ లాగా ఉంటుందండి. నాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది అనమాట. పూజ చేసుకోకపోతే ఆ రోజు ఏదోలాగా అనిపిస్తుంది. ఇంకా ఉదయం దేవుడి పాటలు వింటే కూడా నాకు అంతే ప్రశాంతంగా ఉంటుంది. లేచిన వెంటనే నేనైతే ఫస్ట్ సెల్ తీసుకుని శ్రీరామరక్ష స్తోత్రం పెట్టుకుంటాను. అది పెట్టుకుంటూ పనులు చేసుకుంటాను అనమాట. అది వింటూ పనులు చేసుకుంటాను అనమాట. ఇంకా అది వింటూ అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఏదో ఒకటి దేవుడి పాట వస్తూనే ఉంటుంది. ఇంకా అలా వింటూ పనులన్నీ చేసుకుంటాను. ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. ఏదో ఒక రోజు పెట్టలేకుండా ఇప్పుడు హడావిడికి మర్చిపోయాను అనుకోండి, ఆ రోజు ఏదోలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కనీసం శ్రీరామ రక్షా స్తోత్రం అయినా వినాలి ఉదయం లేచిన వెంటనే. ఏది వినకుండా అలా పనిలో పడి మర్చిపోయానంటే ఆ రోజు అసలు చాలా బ్యాడ్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకో అలవాటు అయిపోయింది నాకు అలాగా. అందుకని చెప్పి మర్చిపోకుండా లేచిన వెంటనే ఫస్ట్ అయితే శ్రీరామ రక్షా స్తోత్రం దగ్గర నుంచి స్టార్ట్ చేస్తాను. కొంతమంది సుప్రభాతం వింటారు, ఎందుకో నాకు ఫస్ట్ నుంచి శ్రీరామరక్ష స్తోత్రం అలవాటు అయిపోయిందండి, అదే పెట్టుకుంటాను. తర్వాత సుప్రభాతం వింటానన్నమాట. ఇంకా అలా వరుసగా ఏ దేవుడి పాట అంటే ఆ దేవుడి పాట వస్తూ ఉంటుంది, వింటూ పని చేసుకుంటానన్నమాట. ఇంకా ఆ రోజు సోమవారం కాబట్టి ఆ శివయ్యకైతే పూజ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఉదయం లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని ఇంకా ఫస్ట్ అయితే దేవుడి గది అది నీట్గా శుభ్రం చేసేసుకున్నానండి. తర్వాత దేవుడి దగ్గర సామాన్లు కూడా తోమేసుకున్నాను. ముందు రోజు సంధ్యాదీపం పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ ఏకాత్రులు అవి ఉంటే అవన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. దేవుడి దగ్గర సామాన్లు ఏ రోజుకు ఆ రోజు క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకోకుండా అలా అయితే పూజ చేసుకోకూడదు అనమాట. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు బ్లాక్గా కూడా అవ్వకూడదండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మనం ఎంత శుభ్రంగా ఉంటామో, మనం తినే వస్తువులు ఎంత నీట్గా శుభ్రం చేసుకుంటామో అలాగే దేవుడి దగ్గర పెట్టే వస్తువులు కూడా అంతే నీట్గా ఉండాలి, అంతే మిలమిలలాడుతూ ఉండాలి. నేనైతే అలాగే ఫీల్ అవుతూ ఉంటాను. అందుకని చెప్పి దేవుడి దగ్గర సామాన్లు ప్రతిరోజు కూడా నీట్గా తెల్లగా క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎప్పుడు కూడా నల్లగా అయ్యే వరకు ఉంచుకోను. ఇంకా ఏకాత్రి కూడా మనం హారతి ఇచ్చే ఏకాత్రి కూడా నల్లగా అయిపోతుంది కదా, ఆ ఏకాత్రి హారతి ఇచ్చినప్పుడు చాలామంది అలాగే మళ్ళీ శుభ్రం చేసుకోకుండా అలాగే హారతి ఇస్తూ ఉంటారు. అలా బ్లాక్గా అయినప్పుడు అలా హారతి అయితే ఇవ్వకూడదండి. కంపల్సరీ నీట్గా తెల్లగా తోముకొని మనం హారతి అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇంకా మనం అనుకుంటాం కదండి, మనం తినే వస్తువు ఏంటి, మనం వాడుకునే వస్తువు ఏంటి, అది ఎంత శుభ్రంగా ఉండాలి అనుకుంటామో అలాగే దేవుడి దగ్గర పెట్టే వస్తువు ఏంటి, దేవుడికి నైవేద్యం పెట్టేదేంటి, అంతే శుభ్రంగా ఉండాలి, అంతే శుచిగా చేసుకోవాలి అనిపిస్తుంది. నేనైతే అలాగే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమేసుకుని నీట్గా క్లాత్ పెట్టి తుడిచేసుకుంటానండి. అలా అయితే దేవుడి దగ్గర సామాన్లు మచ్చలు పడకుండా ఉంటాయన్నమాట. రాగి వస్తువులు మనం ఎంత నీట్గా కడుక్కున్నా సరే నీరు మరక ఉందనుకోండి, అది మచ్చ కింద కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా మనం తెల్లటి గుడ్డ పెట్టుకుని తుడిచేసుకుంటే నీట్గా, అంటే ఉతికిన బట్ట ఉంటుంది కదా, అది పెట్టి తుడిచేసుకున్నామంటే నీట్గా వస్తువులు అనేవి, దేవుడి దగ్గర సామాన్లు అనేవి నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మిలమిలలాడుతూ మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి. అందుకని చెప్పి నేను తోమిన వెంటనే ఒక క్లాత్ పెట్టి తుడుచుకుంటే మచ్చలు పడకుండా నీట్గా కనిపిస్తూ మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దేవుడి గది కూడా చాలా నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క దేవుడి దగ్గర సామాన్లు మీరు ఎలాగ తోముతారు అని చెప్పి. నేను చాలా ఈజీ అండి అది, నేను చాలా సింపుల్గా కూడా తోముకుంటాను, ఎక్కువ టైం కూడా పట్టదనమాట. సబీనా పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్లో ఒక చెక్క నిమ్మ చెక్క వేసుకొని ఇంకా కొంచెం సాల్ట్ కలుపుకుని దాంట్లో తోముకున్నామంటే ఈజీగా మనకి దేవుడి దగ్గర సామాన్లు అనేవి క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం పట్టదు. ఇంకా నన్ను అడిగితే పీతాంబరి పౌడర్ కన్నా ఇది చాలా బెస్ట్ అని చెప్తాను నేను. సామాన్లు, దేవుడి దగ్గర సామాన్లు ఎక్కువ టైం పట్టకుండా చాలా త్వరగా శుభ్రం అవుతాయి. ఎందుకంటే నేను డైలీ దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేస్తాను కాబట్టి నాకు అదే ఈజీ అనిపిస్తుంది. పీతాంబరి పౌడర్ చేతులు కూడా అదోలా అయిపోతున్నాయండి ఆ పౌడర్కి. దాంట్లో యాసిడ్ కంటెంట్ కొంచెం ఎక్కువ ఉంటుందో ఏంటో మరి, దేవుడి దగ్గర సామాన్లు క్లీన్ చేయడం ఎక్కువ టైం పడుతుంది. ఇంకా దానివల్ల చేతులు కూడా కొంచెం పగుళ్ళు వచ్చినట్టు అవుతున్నాయన్నమాట. అందుకని చెప్పి నేను అప్పటి నుంచి ఇలాగా సబీనా పౌడర్లో ఒక చెక్క నిమ్మ చెక్క ఇంకా కొంచెం సాల్ట్ కలిపేసి ఇలా దేవుడి దగ్గర సామాన్లు తోముకుంటానన్నమాట. చాలా నీట్గా మెరుస్తూ వస్తాయండి, చాలా త్వరగా కూడా క్లీన్ అవుతాయి, టైం కూడా సేవ్ అవుతుంది మనకి దేవుడి దగ్గర సామాన్లు తోముకోవడానికి. అంటే ఎక్కువ సామాన్లు ఉండే వాళ్ళకి, దేవుడి దగ్గర సామాన్లు ఎక్కువ ఉంటాయి కదా కొంతమందికి, వాళ్ళకి బాగా తేలిగ్గా అవ్వాలంటే ఇది బెస్ట్ అని చెప్తాను నేనైతే. ఇంకా చాలా టిప్స్ ఉన్నాయనుకోండి యూట్యూబ్లో, తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. దాంతోపాటు మీకు ఈజీ అనిపిస్తే ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేనైతే దేవుడి దగ్గర మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టేసుకొని లోపలికి వచ్చి బియ్యం అయితే కడిగేసుకున్నాను. ఫస్ట్ కొంచెం నానుతాయి కదా అని చెప్పి, అన్నం వండే టైంకి బియ్యం నానుతాయి కదా అని చెప్పి బియ్యం కడిగేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దేవుడి గదిలోకి వచ్చి ఏకాత్రలో నూనె ఇంకా ఒత్తులు అన్నీ సిద్ధం చేసేసుకుంటాను అనమాట. ఎప్పుడు కూడా ఇంతేనండి. ఫస్ట్ నేను వారం చేసే రోజుల్లో కంపల్సరీ స్నానం చేసే వంట చేస్తాను. అందుకని చెప్పి ఫస్ట్ లేచిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకుని నేను ఫ్రెష్ అయిపోతాను. అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర కూడా నీట్గా శుభ్రం చేసేసుకొని అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పిల్లలకి వంట చేస్తానన్నమాట. పిల్లల్ని వంట చేసేసి పంపేసిన తర్వాత పూజ అయితే చేసుకుంటాను. నాకు అలాగే అలవాటు అయిపోయిందండి. ఫస్ట్ నుంచి, ఇప్పుడని కాదు, ఫస్ట్ నుంచి అదే అలవాటు అయిందనమాట. ఇంకా మా వాడు చిన్నప్పుడైతే పూజ అయిపోయేది, మా వాడు స్కూల్ వెళ్ళే టైంకి పూజ అయిపోయేది. తర్వాత తర్వాత కొంచెం ఓపిక తగ్గి ఇలా కొంచెం లేటుగా లేవడంతో పని ఆలస్యం అవుతుందన్నమాట. ఇంకా హడావిడిగా పూజ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి పిల్లలు వెళ్ళిన తర్వాత పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి పిల్లలు వెళ్ళిన తర్వాత పూజ అయితే చేసుకుంటున్నాను. ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా కూర్చొని ఆ దేవుడి దగ్గర పూజ చేసుకుంటే మనశ్శాంతిగా అనిపిస్తుంది కదా. ఇంకా పిల్లలు వెళ్ళకుండా పూజ చేసుకోవాలి అంటే హడావిడి హడావిడి అయిపోతుంది. ఇంకో గంట ముందు లేవాలన్నమాట పిల్లలు వెళ్ళకుండా పూజ చేసుకోవాలంటే. ఎందుకో నిద్ర సరిపోవట్లేదండి. ఇంతకుముందు అయితే ఏదీ లేదు, పిల్లల్ని చూసుకోవడం, ఇంట్లో పనులు చేసుకోవడం ఇలా ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం యూట్యూబ్ పని కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఇది కూడా ఒక వర్కే కాబట్టి వీడియో తీసుకోవాలా, వాటిని ఎడిటింగ్ చేసుకోవాలి. నైట్ టైం ఒక్కొక్కసారి వాయిస్ ఇచ్చుకోవడం లేట్ అవుతుంది. పిల్లల్ని చూసుకొని వాళ్ళని చదివించుకుని వాళ్ళు పడుకున్న తర్వాత వాయిస్ ఇచ్చుకోవడం అవుతుంది అనమాట. పడుకోవడం లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి నాకు ఉదయం లేవడం కుదరట్లేదనమాట. లేస్తున్నాను కానీ కొంచెం లేట్ అవుతుంది. లేట్ అవడంతో హడావిడి అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి పూజ పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకోవడం స్టార్ట్ చేశాను. మా వాడు ఒక్కడే ఉన్నప్పుడు, మా లక్కోడు పుట్టక ముందే అయితే మా వాడు స్కూల్కి వెళ్ళే ముందే నేను పూజ కంప్లీట్ చేసుకునేదాన్ని. 7:30కి నా పూజ కంప్లీట్ అయిపోయేది. తర్వాత మా వాడికి వంట చేసి 8కి పంపేదాన్ని అనమాట. ఇప్పుడు మా వాడికి 7:30 కల్లా రెడీగా ఉండాలి బస్సు. ఇంకా నాకు పూజ ఇవ్వాలంటే 6కి అయిపోవాలి, 6:30కి అయిపోవాలన్నమాట పూజ. అప్పుడు వంట స్టార్ట్ చేసి పిల్లల్ని టైంకి పంపాలంటే 6కి పూజ అయిపోవాలి. ఆ టైంకి అవ్వడం అంటే కొంచెం కష్టమే కదా, లేవడం కూడా కొంచెం కష్టమే కాబట్టి ఇలా దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకొని అప్పుడు పిల్లల్ని స్కూల్కి పంపేసిన తర్వాత మనశ్శాంతిగా కూర్చొని పూజ అయితే చేసుకుంటానండి. ఇంకా అందరికీ ఇలాగే చెయ్యాలని ఏమి లేదు. ఇంకా నేను ఆగ్నేయ దీపం ఎలా వెలిగించుకుంటాను అని అడుగుతున్నారు. నేను ఆగ్నేయ దీపం ఎప్పుడూ కూడా వంట చేసే ముందే వెలిగించుకుంటానండి, వంట చేసిన తర్వాత కాదు. మనం ఆగ్నేయ దీపం అనేది నాన్ వెజ్ తినని రోజుల్లో, ఇంకా వంట చేసే ముందే మనం ఆగ్నేయ దీపం వెలిగించుకుని అప్పుడు వంట చేయాలన్నమాట. ఆ రోజు నాన్ వెజ్ తినము అనుకుంటే ఆగ్నేయ దీపం పెట్టుకోవచ్చు, నాన్ వెజ్ తింటాము అంటే పెట్టుకోక్కర్లేదు. నేను అందుకనే నాన్ వెజ్ తినని రోజుల్లోనే, వారం చేసే రోజుల్లో ఆగ్నేయ దీపం పెట్టుకుంటాను. డైలీ ఏం పెట్టనండి. డైలీ పెట్టుకోవాలంటే డైలీ నాన్ వెజ్ తినని రోజుల్లో పెట్టుకోవచ్చు అనమాట. మేము మధ్యలో నాన్ వెజ్ తింటాం కాబట్టి నేనైతే వారం చేసే రోజుల్లోనే పెట్టుకుంటానండి. ఇంకా నేనైతే ఫస్ట్ ఆగ్నేయ దీపం వెలిగించేసుకుని వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ ఇందాక బియ్యం కడిగేసి పెట్టుకున్నాను కదా, కుక్కర్లో అయితే అన్నం పెట్టేసుకున్నాను. అన్నం విజిల్స్ వచ్చేలోపు పక్కన పాలు కూడా పెట్టేసుకుంటాను. ఇంకా అన్నం విజిల్స్ వచ్చి పాలు మరిగేలోపు నేనైతే దేవుడి దగ్గర పువ్వులు ఇవి అవి కూడా పనులు చేసేసుకుంటానండి. ఎక్కడా గ్యాప్ ఉంచను అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన వెంటనే పూజ చేసుకోవడానికి కొంచెం తేలిక అవుతుంది కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకుని చేసుకోవాలంటే ఇంకో గంట ఆలస్యం అవుతుంది. అందుకని చెప్పి ఇంకా ఒక పక్క వంట చేస్తూ ఇంకో పక్క ఇలా దేవుడి దగ్గర పనులు కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. వంట అంటే వంట కాదు, అన్నం కుక్కర్లో పెట్టేసి పాలు పెట్టేసి అవి విజిల్స్ వచ్చి పాలు మరిగేలోపు దేవుడి దగ్గర పువ్వులు పెట్టుకోవడానికి పువ్వులు అయితే కోసేసుకున్నాను. మా చెట్టు పువ్వులు అనమాట ఇవి. ఈ మధ్య చాలా తక్కువ కాస్తున్నాయండి, ఏదో అక్కడ అక్కడ కాస్తున్నాయి అనమాట. మొన్న వర్షాలు పడ్డాయి కదా, ఇంకా ఇప్పుడైతే కొంచెం చిగురించాయి, పువ్వులు పూస్తాయి. ఇంకా పువ్వులు కాసే చెట్లు వెయ్యాలి అనుకుంటున్నాము. అంటే పెద్ద చెట్లు అయిపోయాయండి, ఉండే ప్లేస్ ఏమో చిన్నదనమాట. అంటే మొక్కలు వేసుకునే ప్లేస్ చిన్నదనమాట. ఉండే చెట్లేమో పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. ఒకటి దానిమ్మ చెట్టు, ఇంకొకటేమో సీతాఫల చెట్టు ఉందన్నమాట. ఇవి నీడొచ్చేసి పువ్వులు అయితే కాయట్లేదు సరిగ్గా. అదే అనుకుంటున్నాము, ఏదో ఒకటి తీసేద్దాము అనుకుంటున్నాము, కానీ కాయలు కాస్తున్నాయి అన్నమాట. కాయలు కాసే చెట్టుని ఉన్న పలంగా తీసేయాలంటే మనసు ఒప్పదు కదండి. అవి కొంచెం పక్షులు ఇవి అవి తింటూ ఉంటాయి అన్నమాట. దాంట్లో కొంచెం కొట్టాలి అంటే వాటికి ఆహారం పోతుంది. మేము కోసుకునే కన్నా పక్షులు తినేవే ఎక్కువ ఉంటాయండి. అవి తింటున్నాయి కదా అని చెప్పి నేను వదిలేస్తాను, ఎక్కువ కోయడానికి ఇష్టపడను అనమాట. ఇంకా పూలు కాసే చెట్లు వేద్దాము అనుకుంటున్నాను, చూడాలన్నమాట. అంటే పెద్ద పెద్ద కుండీలు లాంటివి తెమ్మన్నాను, పైన మేడ పైన పెట్టుకోవచ్చు అని ట్రై చేస్తున్నాను. కానీ కొంచెం శ్రద్ధ తక్కువ. నాకు ఉంటే సరిపోదు కదండి, మా హస్బెండ్ కూడా ఉండాలి. ఆయనకి మొక్కల దగ్గర కొంచెం శ్రద్ధ తక్కువ అనమాట. కొంచెం ఆయన హెల్ప్ చేస్తే నేను కూడా ఏదైనా చేద్దాము అనుకుంటాను, కానీ ఆయన మొక్కల దగ్గర అంత శ్రద్ధ చూపించరు. అందుకని చెప్పి నేను కూడా వాటి జోలికి వెళ్ళాను అనమాట. ఉన్న మొక్కలతో మేనేజ్ చేస్తూ ఉంటాను. కానీ మొక్కలు వేద్దాము, పూలు కాసే మొక్కలు వేద్దాము అనుకుంటాను, కానీ తెచ్చి పెట్టేవాళ్ళు ఉండాలి, మట్టి తేవాలి, ఇవన్నీ ఉండాలన్నమాట. మా ఆయన దానికి ఎంకరేజ్ చేస్తూ అన్నీ తెచ్చిపెట్టాలి. ఈసారి అడుగుతున్నాను, అలాగే అలాగే అంటున్నారు, కానీ ఏం చేస్తారో చూడాలి. కుండీలు మట్టి తెండి పైన మొక్కలు పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను, ఏం చేస్తారో చూడాలన్నమాట. ఇంకా పూలన్నీ కోసేసాను, చెట్టుకుండేవి కోసేసి దేవుడికైతే అన్నీ నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇంకా బయట నుంచి కొన్ని తెమ్మన్నాను. బయట కోసేవి చాలా తక్కువ ఉంటాయండి. ఎవరినైనా పువ్వులు కోసేటప్పుడు మనం అడిగి కోసుకోవాలంట, అడగకుండా ఎవరి పువ్వులు కొయ్యకూడదంట. మనం అడగకుండా కోసి అంటే దొంగతనంగా కొంచెంమంది అలా గోడవారి నుంచి పువ్వులు అది కోసి తెచ్చుకుంటారు కదా, అలా కొయ్యకూడదంటండి, అడిగి కోసుకోవాలంట. ఆ ఇంటికల ఓనర్లను అడిగి కోసుకుంటే మనకి పెట్టుకున్న ఫలితం దక్కుతుంది అనమాట. పువ్వులు పెట్టుకున్న ఫలితం దక్కుతుంది అనమాట. లేకపోతే ఆ ఫలితం వాళ్ళకే వెళ్తుందంట అని చెప్పారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలీదు. నేను మ్యాక్సిమం ఇంట్లో పువ్వులతోనే మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఊర్లోకి పువ్వులు అయితే వస్తాయండి, చామంతి పూలు అవి అమ్మడానికి వస్తారనమాట. అవి వచ్చినప్పుడు ఇచ్చుకుంటూ ఉంటానన్నమాట. లేకపోతే మా హస్బెండ్ ద్రాక్షారామ వెళ్ళేటప్పుడు తెస్తారు. మాకు ఈ లోపు ఎక్కడ పువ్వులు దొరకవండి. రోజు కొనుక్కోవాలన్నా ద్రాక్షారం వెళ్ళి రావాలన్నమాట. అందుకని చెప్పి ఇంట్లో ఉన్న పువ్వులతోనే పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి బంగాళదుంప ఫ్రై అయితే వండుతున్నానండి. నేను మా ఇంటికి అయితే వెళ్తాను, అందుకని చెప్పి ఇంకా పిల్లల కోసం మట్టుకే వండాను అనమాట. ఇంకా మా దిల్లుగాడికి వండాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపాలి కాబట్టి ఇంకా త్వరగా లక్కోడిని అయితే రెడీ చేసేసాను. మా వాడైతే టిఫిన్ చేసేసాడు. చేసేసి ఇంకా వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత లక్కోడికి అయితే వాళ్ళ డాడీ తినిపిస్తున్నారు. వద్దు వద్దు అని ఏడుస్తుంది అనమాట. ఇంకా ఒకటి తిను ఒకటి తిను అని చెప్పి బతిమాలి మరీ తినిపిస్తున్నారు కూతురికైతే. ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత లక్కోడిని కూడా నీట్గా రెడీ చేసేసి ఒక పక్క కూర్చోబెట్టేశాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే పెట్టేయాలి కాబట్టి పిల్లలకి బాక్స్లో పెట్టేయాలి కాబట్టి కూర అయితే అయిపోయిందండి, బంగాళదుంప ఫ్రై. ఇంకా పిల్లలు బంగాళదుంప ఫ్రై పెడితే క్యారేజీలు ఖాళీగానే వస్తాయి. మ్యాక్సిమం పిల్లలందరికీ బంగాళదుంప ఫ్రై అంటే ఇష్టంగా తింటారు కదండి. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు బంగాళదుంప ఫ్రై. నా చిన్నప్పుడు నేను కూడా అంతేనండి, బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇంకా మా ఫ్రెండ్స్లో ఎవరైనా బంగాళదుంప ఫ్రై తెచ్చుకుంటే అందరం షేర్ చేసుకుని మరీ తినేవాళ్ళం అనమాట. బంగాళదుంప ఫ్రై అనే కాదు, కర్రీ అయినా అంతే చాలా ఇష్టంగా తినేవాళ్ళం బంగాళదుంప కర్రీ అంటే. ఇంకా ఇప్పుడు పిల్లలు మ్యాక్సిమం ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. చాలామంది పిల్లలు బంగాళదుంప ఫ్రై అంటే చాలా ఇష్టంగా తింటారు. క్యారేజీ బాక్సులు ఖాళీగా వస్తాయన్నమాట. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్సులు పెట్టేశాను. బాక్సులు పెట్టేసిన తర్వాత ఎవరి బ్యాగుల్లో వాళ్ళకి సర్దేసి ఒక పక్కన పెట్టేశాను అనమాట. మా వాడైతే వ్యాన్ ఎక్కేసి స్కూల్కి వెళ్ళిపోయాడండి. తర్వాత లక్కోడిని కూడా పంపేశామన్నమాట. చూడండి బాయ్ చెప్పేస్తుంది. లక్కోడు వ్యాన్ బయట అయితే ఉందన్నమాట. వ్యాన్ వచ్చిన వెంటనే ఇలా అమ్మ బాయ్ అమ్మ బాయ్ అని చెప్తుంది. వెనకాలే వెళ్ళాలి, లేకపోతే రా రా అని చెప్తుంది అనమాట. కదలనివ్వదు వ్యాన్ కూడా. అమ్మ బాయ్ అని చెప్పి నేను వచ్చి బాయ్ అని చెప్తే అప్పుడు కదలనిస్తుంది వ్యాన్ అయితే. ఫస్ట్లో అయితే వ్యాన్ ఎక్కిన వెంటనే సిగ్గుపడిపోయి బుర్ర దించేసుకుని కూర్చునేది. ఇప్పుడైతే ఒంగుని ఒంగుని మరీ బాయ్ చెప్తుంది. ఇంకా లక్కుడు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇంట్లో పూజ చేసుకున్నాను. పూజ అయితే చాలా బాగా జరిగింది. సోమవారం కదండి. ఇంకా శివాష్టోత్తరం ఇంకా శివాష్టకం అన్నీ చదువుకొని ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గర పూజ, ఇంకా రూలు శనికాలకు కూడా పూజ చేసుకుంటానండి. అవి చిన్న చిన్నవి ఇంట్లో పెట్టుకుంటారు, కానీ మాకు బయట ఉన్నాయి కదా అని చెప్పి నేను వాటికే పూజ చేసుకుంటాను అనమాట. చిన్న చిన్నవి ఇప్పుడు దేవుడి మందిరంలోనే పెట్టుకుంటున్నారు కదా, ఇంకా అవి ఉండగా తెచ్చుకోవడం ఎందుకు, చిన్న చిన్నవి వాటికే చేసుకోవచ్చు. ఎప్పుడు ఫస్ట్ నుంచి చేసుకుంటాం కదా పూజ అని చెప్పి నేను వాటికే చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు సాంబ్రాణి ఎలా వేస్తున్నారు, ఎలా వెలిగిస్తున్నారు, మాకు వెలగట్లేదు అని చెప్పి. నేను కొబ్బరి పీచులో ఒక హారతి కర్పూరం బిళ్ళ ఉంటుంది కదండి, హారతి కర్పూరం బిళ్ళ, ఆ బిళ్ళ వేసేసి వెలిగిస్తానమాట. ముందు పీచు అంతా వెలగనివ్వాలి. వెలిగిన తర్వాత మనం సాంబ్రాణి వేసామంటే గుప్పుమని మంచి సువాసనతో పొగ బాగా వస్తుంది అనమాట. నాకు అలా పొగ వచ్చి ఇల్లంతా ఇస్తూ ఉంటే ఏదో ఫీలింగ్ అనమాట, పాజిటివ్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తూ చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి ఎక్కువ సాంబ్రాణి వేస్తూ ఉంటాను. మొత్తం ఇల్లంతా కూడా ధూపం ఇస్తూ ఉంటాను అనమాట. ఫస్ట్ అయితే దేవుడి గదిలో ఇచ్చేసి, తర్వాత తులసమ్మకు కూడా ఇచ్చేసి, తర్వాత ఇల్లంతా చూపిస్తూ మొత్తం గదుల్లోని బీరువాలకి అన్నిటికీ కూడా సాంబ్రాణి అయితే ధూపం వేస్తూ వస్తానన్నమాట. ఇంట్లో ఏ దేవుడు ఫోటో దగ్గరైనా ఆగి ధూపం వేస్తూ ఉంటాను. ఇలా ధూపం వేయడం వల్ల మన ఇంట్లో నెగిటివిటీ ఏమన్నా ఉంటే పోతుందంటండి. అందుకని చెప్పి సాంబ్రాణి ఎక్కువ పొగొస్తూ ఇలా నీట్గా మనం సాంబ్రాణి స్టిక్కులు కాకుండా ఇలా సాంబ్రాణి వాడుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది. నేను కూడా ఫస్ట్లో స్టిక్లే వాడేదాన్ని, సాంబ్రాణి స్టిక్లే వాడేదాన్ని. కానీ అవి అంత స్మెల్ వచ్చేవి కాదు. ఇదైతే సాంబ్రాణి పౌడర్ అయితే చాలా బాగా వస్తుంది స్మెల్. ఇంకా ఇల్లంతా కూడా ఒక గుడిలో ఉన్న ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. పొగతో చాలా బాగుంటుంది. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత మేమైతే శివాలయానికి అయితే బయలుదేరామన్నమాట. ఆ రోజు సోమవారం, ఇంకా మాస శివరాత్రి కూడా కలిసి వచ్చిందండి. మాస శివరాత్రి ప్రతి నెల కూడా మేము ఇంట్లో పూజ చేసుకుంటాము. అలాగే శివాలయానికి వెళ్ళి అభిషేకం కూడా చేయించుకుంటాము. ప్రతి నెల మాస శివరాత్రికి మా హస్బెండ్ వెళ్తారండి, నేను వెళ్ళను కానీ గుడికి ఆయన వెళ్ళి అభిషేకం చేయించుకుంటారనమాట. ఈవేళ సోమవారం వచ్చింది కాబట్టి నేను కూడా వస్తాను, అప్పటి నుంచి గుడికి ఎక్కడికి బయటికి వెళ్ళలేదు కదా, ఫస్ట్ గుడికి వెళ్ళడం మంచిది కదా అని చెప్పి ఆయన కూడా వెళ్ళి శివయ్య దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని ఇంటికైతే వచ్చామన్నమాట. ఆ శివయ్య దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంట్లో పూజ కూడా చాలా బాగా అయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా ఆయనకైతే పాలు ఇచ్చేసాను. ఆయన ఎప్పుడు కూడా పాలే తాగుతారండి, హార్లిక్స్ వేసుకుని. వాళ్ళ అమ్మగారు కూడా పాలే ఇచ్చేవారు. ఆయనకి మార్నింగ్ టైంలో టీలు కాఫీలు అలవాటు లేవన్నమాట. అందుకని చెప్పి ఆయనకి హార్లిక్స్ పాలు ఇస్తాను, నేనేమో కాఫీ పెట్టుకుని తాగుతాను. నాకు పాలు అస్సలు ఎక్కువ. నేను ప్రెగ్నెన్సీ టైంలో కూడా పాలు తాగడానికి నానా తిప్పలు పడేదాన్ని అనమాట. కానీ తాగాలి కాబట్టి తాగేదాన్ని, అన్ని కొన్ని చుక్కలు తాగేదాన్ని అంతే. అది కూడా ఏ పౌడర్ వేసుకునేదాన్ని కాదు. ఆ ప్రెగ్నెన్సీ టైంలో ఇచ్చిన పౌడర్ అస్సలు తాగబుద్ధి అయ్యేదనమాట. కానీ ఒక్కొక్కసారి బలవంతంగా తాగేదాన్ని, పిల్లలకి హెల్త్కి మంచిది కదా అని చెప్పి తాగేదాన్ని. కానీ ఒక్కొక్కసారి వాంతులు అయిపోయాయి అనమాట పౌడర్ వేసుకుంటే. ఇంకా కాఫీ అయితే ప్రెగ్నెన్సీ తర్వాత అలవాటు అయిందనమాట. ఇది మా వాడు ప్రెగ్నెన్సీ తర్వాత, అంటే ఇది డెలివరీ అయిపోయిన తర్వాత కాఫీ ఇస్తారు కదా, అప్పుడు అలవాటు అయింది నాకు కాఫీ. అప్పుడు దాకా కాఫీ టీలు అయితే అలవాటు లేవు. పాలు కూడా తాగేదాన్ని కాదు కానీ కాఫీ టీలు కూడా అలవాటు లేవు. మా వాడు డెలివరీ అయిన తర్వాత నాకు కాఫీ అలవాటైంది. అప్పటి నుంచి డైలీ కాఫీ తాగుతూ ఉంటాను. ఉదయం టైంలో కాఫీ తాగితే అదో ఫ్రెష్ ఫీలింగ్ అనమాట. ఇంకా ఇవి వచ్చేసి ప్యాకెట్లో చాక్లెట్లు అనుకుంటారు కదా, చాలామంది చాక్లెట్లే అనుకుంటారు, కానీ కాఫీ పౌడర్ అండి. మా తమ్ముడు కొరియన్ నుంచి తెప్పించాడనమాట. అంటే వాళ్ళ హెడ్ ఆఫీసు ఒక బ్రాంచ్ కొరియన్లో ఉందన్నమాట. వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు అక్కడి నుంచి ఇలా కాఫీ పౌడర్స్ తెప్పించుకుంటూ ఉంటారు, తెచ్చుకుంటూ ఉంటారు అనమాట. అక్క నీకు కాఫీ అంటే ఇష్టం కదా, మా ఆఫీస్లో కాఫీ చాలా బాగుంటుందని చెప్పి కాఫీ పౌడర్స్ అయితే తెచ్చారండి. టేస్ట్ అయితే మన కాఫీ పౌడర్ అలవాటు అయిపోయింది కదా, కొంచెం నాకు అదోలా అనిపించింది, కానీ టేస్ట్ బాగానే ఉంది. ఇంకా మేము కూడా టిఫిన్ తినేసి మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. లేట్ అయిపోతుంది కదా అని చెప్పి అప్పటికే 11 అయిపోయింది అనమాట. ఇంతే వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.